Taste Daily. Taste the Daily.
Srikakulam Kasibugga Venkateswara ఆలయంలో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో పది మంది భక్తులు మృతి చెందారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఏకాదశి కావడంతో పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. భక్తుల రద్దీతో ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. రైలింగ్ ఊడిపోవడంతో భక్తులు కింద పడిపోయారు. ఆలయంలో ఎలాంటి భద్రతా చర్యలు తీసుకోకపోవడంతోనే ఈ తొక్కిసలాట జరిగినట్లు భక్తులు ఆరోపిస్తున్నారు. కాశీబుగ్గ ఆలయ తొక్కిసలాటపై దేవాదాయ శాఖ ప్రకటన విడుదల చేసింది. అది పూర్తిగా ప్రైవేటు గుడి అంటోంది దేవాదాయ శాఖ. ఆలయ నిర్వాహకుల వైఫల్యమే కారణమంటున్నారు అధికారులు. అధికారులకు కనీస సమాచారం ఇవ్వలేదంటోంది దేవాదాయ శాఖ. క్యూ లైన్లో మహిళల మధ్య జరిగిన గొడవతోనే ఈ తోపులాట జరిగిందని ప్రస్తుతం పదిహేను మంది స్పృహ కోల్పోయారన్నారు దేవాదాయ శాఖ. ఈ జులైలోనే ఆలయం ప్రారంభమైందంటున్నారు అధికారులు. అది ప్రైవేట్ ఆలయం, ప్రభుత్వ ఆధీనంలో లేదు అంటోంది దేవాదాయ శాఖ. ఆలయం ప్రారంభించాక ఈ గుడిలో ఇదే కార్తీక మాసం మొదటి ఏకాదశి. ఈ తొక్కిసలాటలో పది మంది మరణించారని మంత్రి ఆనం స్పష్టం చేశారు. గాయపడిన వారికి ప్రస్తుతం మెరుగైన వైద్యం అందిస్తున్నామన్నారు. ప్రైవేట్ ఆలయాల్లో భద్రతపై ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తున్నాము. ముఖ్యంగా పర్వదినాల్లో జాగ్రత్త చర్యలపై సూచనలు చేస్తూనే ఉన్నాము. కానీ ప్రైవేట్ ఆలయాలు సమాచారం ఇవ్వడం లేదంటున్నారు ఆనం. ప్రైవేట్ ఆలయాల్లో ఏం జరుగుతుందో నిర్వాహకులే చూసుకోవాలన్నారు. స్థానిక అధికారులకు సమాచారం ఇస్తే భద్రత కల్పిస్తామంటున్నారు ఆనం. సాధారణ రోజుల్లో ఈ ఆలయానికి వెయ్యి నుంచి రెండు వేల మంది భక్తులు మాత్రమే వస్తూ ఉంటారు. శనివారాలప్పుడు మాత్రం ఈ సంఖ్య రెట్టింపు అవుతూ ఉంటుంది. అందుకు తగ్గట్లుగానే సౌకర్యాలు కూడా సుమారు మూడు వేల మందికి సరిపోయేలా ఉన్నాయి. అయితే ఇవాళ పర్వదినం కావడంతో ఇరవై ఐదు వేల మంది భక్తులకు పైగా తరలి వచ్చారు. తెల్లవారుజాము నుంచే భక్తులు పోటెత్తడంతో కంట్రోల్ చేయలేకపోయారు. క్యూ లైన్ రైలింగ్ విరిగిపోయింది. ఆ విరిగిపోవడంతో ఒక్కసారిగా భక్తులు అలా కింద పడిపోయారు. తప్పించుకునే క్రమంలో ఒక్కసారిగా తోపులాట జరిగింది, తొక్కిసలాట జరిగింది. దీంతో భక్తులు ఆర్తనాదాలతో ఆలయంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. భక్తులు రద్దీ విపరీతంగా ఉన్న విషయంపై ఆలయ నిర్వాహకులు స్థానిక అధికారులకు కానీ పోలీసులకు కానీ సమాచారం ఇవ్వలేదు. ఇక ఇటు క్యూ లైన్లో రైలింగ్ విరిగిపోవడం, ఆ వెంటనే తొక్కిసలాట మొదలవడంతో ఊహించని ఈ విషాదం జరిగిపోయింది. విషాదంలో పది మంది మృతి చెందారు. తొక్కిసలాట ఘటన తెలిసి ఆలయానికి వెళ్లారు మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు. తాను డాక్టర్ కావడంతో చాలా మందికి ఆయన సిపిఆర్ చేశారు. నాడి పట్టి బాధితుల ఆరోగ్య పరిస్థితి పరిశీలించారు అప్పలరాజు.
గాయపడ్డ వాళ్లను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యం వల్లే ఈ దుర్ఘటన జరిగిందని సీదిరి అప్పలరాజు అంటున్నారు. అయితే తొక్కిసలాటపై సమాధానం చెప్పాలి, ఖచ్చితంగా ప్రభుత్వమే బాధ్యత వహించాలంటున్నారు సీదిరి. ప్రతి శనివారం పది నుంచి పదిహేను వేల మంది వస్తూ ఉంటారు. ప్రభుత్వం తరపున ఇక్కడ ముందస్తు చర్యలు ఎందుకు చేపట్టలేదు, చేపట్టకపోతే ఎలా అంటూ ప్రశ్నించారు. పోలీసులకు సమాచారం ఇచ్చామని ఆలయ నిర్వాహకులు చెప్తున్నారంటున్నారు సీదిరి అప్పలరాజు. మరోవైపు ఆ కాశీబుగ్గ ఆలయానికి మంత్రి అచ్చెన్నాయుడు అలానే ఎమ్మెల్యే శిరీష చేరుకున్నారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు హుటాహుటిన ఆ ప్రాంతానికి చేరుకున్నారు. తొక్కిసలాట బాధితులతో మాట్లాడి వారిలో ధైర్యం నింపారు నేతలు. ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అయితే ఘటన విషయం తెలిసిన వెంటనే ఎమ్మెల్యే శిరీష ఆలయానికి హుటాహుటిన వచ్చారు. భక్తులకు ధైర్యం చెప్పారు. బాధిత కుటుంబాల్ని ఓదార్చే ప్రయత్నం చేశారు.